అమెరికా విధానాలకు లోబడి వ్యవహరిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ తీరు దేశానికి అవమానకరమని సీపీఐ జాతీయ కార్యదర్శి కే.నారాయణ కాకినాడలో నిర్వహించిన సీపీఐ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాల్లో తీవ్ర విమర్శలు గుప్పించారు. కాకినాడలో జరిగిన మీడియా సమావేశంలో కే.నారాయణ మాట్లాడుతూ అమెరికా విధానాలకు లోబడి వ్యవహరిస్తున్న మోడీ తీరు దేశానికి అవమానకరమని, ముఖ్యంగా వ్యవసాయ మరియు చేనేత రంగాలు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నాయని ఆరోపించారు. కార్పొరేట్ ప్రయోజనాల కోసం అటవీ చట్టాల్లో మార్పులు చేస్తున్నారని, రైతు వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్నారని అన్నారు. ఇక యానం ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అవినీతి పరుడిగా మారారని కూడా విమర్శించారు. మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు వేల కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేస్తోందని ఆరోపించారు. అటవీ సంపదను ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తూ గిరిజనులకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. దేశ నాయకులైన గాంధీ, నెహ్రూ పేర్లు తొలగించడం సరికాదని అన్నారు. రాష్ట్ర రాజకీయాలపై స్పందిస్తూ యానం ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ బీజేపీలో చేరిన తర్వాత అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తానని నారాయణ స్పష్టం చేశారు. సమావేశంలో సీపీఐ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, తాటిపాక మధు తదితరులు పాల్గొన్నారు.
నీకు అభ్యంతరం ఉంటే అభ్యంతరం రాయాలా, లేకపోతే ట్రాన్స్ఫర్ వెళ్ళిపోవాలా. పొలిటికల్ అపాయింట్మెంట్ అది. ఐఏఎస్ ఆఫీస్ నువ్వు ఎందుకు ఎగ్జిక్యూటివ్లో బోర్డు తీర్మానంతో అమలు చేసేటువంటి ఆఫీసులు ఉంటే సీనియర్ క్లర్క్ ఉంటాడు కదా, కావాలంటే నువ్వు ఎందుకు ఉండాలా? టీటీలో పనిచే ఆ పరిస్థితి పోయి సమ్మన్ రాబాబు నోరు ఎక్కువ, గొడవ పెట్టాడు, తిట్టాడు, ఎంత సమర్థించడం లేదు. దాన్ని నువ్వు వీధిలో కొట్లాడుకో, వీధిలో విమర్శించుకో. ఇంటి మీద దాడి చేస్తే ఆడవాళ్ళు ఏం చేశారు పాపం? మహిళలు వాళ్ళకేం తెలుసు, మగవాళ్ళు బయట ఏమో చేస్తాడు వాళ్ళకేం తెలుసు పాపం. ఇంటి మీద దాడి చేయడం, ఇల్లు తగలబెట్టడం అనేది ఇన్హ్యూమన్. ఆడవాళ్ళు మహిళల్ని కించపరచడం, అవమానపరచడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంబటి రాంబాబు తిట్టుంటే తిట్టుకి తిట్టు ఇలా చేసుకోండి. అందువల్ల పాలిమిక్స్ని అన్పాపులర్ చేసి దాన్ని రౌడీ పెట్టించి కక్ష సాధింపు చర్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. రెండోది ఏంటంటే అసలు సమస్య పక్కన కనబడుతున్నాయి. ఇప్పుడు కొన్ని కొన్ని మార్పులు తీసుకొస్తున్నాడు. అసలు స్వాతంత్రం కోసం ఎవరు పోరాటం సాగించారనేది మొత్తం చరిత్ర మార్చాలని ట్రై చేస్తున్నాడు. ఎవరైనా కానీ జాతిపిత అంటే గాంధీ మాత్రం అంటాం మనం. నాకు no controversy. Gandhi means Gandhi మాత్రం జాతిపిత. ఇప్పుడు జాతిపిత అంటే కనబడకూడదు. అందుకే గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరుని తీసి పారేశారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం నేను ప్రాబ్లం సరి చేసుకోవచ్చు, నేను కాదన్నాను. కానీ పేరు ఏం తీసేయాలి గాంధీ పేరు అంటే ఇది సరి చేయడం కాదు, దేశానికి స్వాతంత్రం మేమే తెచ్చామని అభిప్రాయం. పన్నెండు పేరు కనపడకూడదు.
ఇప్పుడు ప్రతి టౌన్లో వాజ్పేయి బొమ్మలు పెడుతున్నారు. ఇప్పుడు గాంధీ బొమ్మను పక్కన పడిపోయి ఈ వాజ్పేయి బొమ్మలు పెడుతున్నారు. వాజ్పేయి నేను పర్సనల్గా వ్యతిరేకం కాదు, ఆయన స్వాతంత్ర పోరాటంలో పాల్గొలేదు కదా, ఆర్ఎస్ఎస్ పాల్గొలేదు, ఆయనకి వాజ్పేయి పాల్గొలేదు. ఆయన ప్రధానమంత్రి ఉన్న మాట వాస్తవమే. అతని ప్రధానమంత్రి చాలామంది ఉన్నారుగా. ఇప్పుడు ఎందుకు వచ్చింది వాజ్పేయి పీది విధానం పెట్టడానికి? అంటే గాంధీ మాత్రం పోటీగా పెడుతున్నారు, ఆ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నాడు, సావర్కర్ కూడా గుడి కట్టాలని చేస్తున్నారు. ఇప్పుడు రేమో మాకు గాడ్సే కూడా గుడి కడతారు. గాంధీ మహాత్ముని చంపిన గాడ్సే కూడా దేవుడు అయిపోతాడు. అంటే భారతదేశ చరిత్ర మొత్తం మార్చేస్తున్నారు. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి పద్ధతి. పార్లమెంటరీ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నాడు. ఇప్పుడు మర్మం దేశాధ్యక్షురాలు ట్రైబల్ ఆదివాసీ లేడీ, ఆమెను ప్రెసిడెంట్ చేసి 2023లో ట్రైబల్ చట్టాన్ని మార్చేశాడు. అడవి హక్కుల చట్టం మార్చి పారేశాడు. అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టాలి, ఆయన సంతకం పెట్టించాడు. పెట్టించినప్పుడు ఏమైంది, అడవి పైన హక్కు కార్పొరేట్ కంపెనీకి ఇచ్చేశాడు. మీరు రోడ్లు వేసుకోండి, రెస్టారెంట్లు కట్టుకోండి అని హామీ ఇచ్చేశాడు. ఇప్పుడు ఒకవైపున బిల్ గేట్ తీసుకొచ్చి అమరావతిలో పెట్టాడు. అది రైతులకి వరం బిల్ గేట్ అని చెప్పని నిన్న తీసుకొచ్చి పెట్టాడు. చూశారు కదా, బిల్ గేట్ని తీసుకొచ్చి రైతాంగానికి అనుకోని చెప్తూనే రైతులకు వ్యతిరేక చట్టాన్ని పాస్ చేయించాడు అమెరికా నుంచి. ట్రంప్ రాజీపడి ఈ రైతాంగానికి వ్యతిరేకమైనటువంటి డెసిషన్ తీసుకొని ఇంపోర్ట్ చేసుకుంటున్నాడు. అంటే రైతాంగానికి అన్యాయం చేసే పద్ధతుల్లో ట్రంప్ ద్వారా రాజీ పడినటువంటి మన దేశం ఇప్పుడు చంద్రబాబు నాయుడు బిల్ క్లింటన్ తీసుకొచ్చి ఈడ పెట్టి రైతులకు న్యాయం చేస్తూ ఉంటాడు. ఎవరిని మోసం చేయను కానీ చంద్రబాబు ఎవరిని మోసం చేస్తున్నాడు? ఒకవైపు రైతాంగానికి అన్యాయం జరిగిందని గోల పడతా ఉంటే ఈ టైంలో బిల్ గేట్ తీసుకొచ్చి నువ్వు ఈ రైతుకి అనుకూలం అని చెప్తే ఎవరిని మోసం చేస్తావు నువ్వు? అంటే బిల్ గేట్ని ఉపయోగించి రైతాంగం మోసం చేస్తావా? మోడీని ట్రంప్ని ఊడిగం చేస్తావా? మోడీ ఒక పక్క ఊడిగం చేస్తావంటే చంద్రబాబు ఒక పక్క ఊడిగం చేస్తున్నాడు ట్రంప్కి. ఈయన లేకపోతే ట్రంప్ మోడీ చేయగలడా? సపోర్ట్ ఎవరిది? మోడీ ప్రధానమంత్రి కొనసాగాలంటే చంద్రబాబు నాయుడు అందరూ కొనసాగించ చేత కాదు, బలం లేదు. చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ అనుకుంటేనే అతను ప్రధానమంత్రి, లేకపోతే ఇప్పుడు దింపేస్తారు. అంత కమాండ్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆ మాట చెప్పలేకపోతున్నావు? మన రైతాంగ అన్యాయం జరుగుతుంది ఎందుకు చెప్పలేకపోతున్నావు?
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి బలోపేతం. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్.
ప్రధాని నరేంద్ర మోడీ తీరు దేశానికి అవమానకరం. అమెరికా విధానాలకు లోబడి వ్యవహరించడం సిగ్గుచేటన్న సీపీఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ. కాకినాడ జిల్లాలో విపత్తు నిర్వహణపై ప్రజల్లో ప్రత్యేక అవగాహన కల్పించిన ఎన్డీఆర్ఎఫ్. జిల్లాలో విజయవంతంగా ముగిసిన ఎన్డీఆర్ఎఫ్ ప్రత్యేక శిక్షణ కార్యక్రమం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.